చేయబడిన వాక్య భాగము మరి న్యాయాధిపతుల గ్రంథంలో మరి ఇరవై అధ్యాయం మనం ధ్యానించనై ఉన్నాం. మరి మొట్టమొదటిగా మరి ఉపవాసము అంటే ఏమిటి అంటే మనం దాన్ని ఒకవేళ వివరించినట్లయితే ఒక్కొక్క మాటకు అంటే ఉపవాసం అనే ఎన్ని అక్షరాలు అయితే దాంట్లో ఉన్నాయో మరి అక్షరాలను ఒకవేళ మనం విశదీకరిస్తే మరి ఉపవాసము ఒకటని కాదు, కానీ మరి దాన్ని ఒక్కొక్క మాటకు ఒక్కొక్క అర్థాన్ని ఇచ్చినట్టుగా మనం చూస్తాం. మరి శ్రమల దినాలలో మరి మనము ఉపవాసం ఉన్నప్పుడు ఆ విధమైన మనం పాటించే వారిగా మనం ఉంటున్నామా? మరి ఊ అంటే ఉపవాసం అంటే మొదటి అక్షరము ఊ అంటే ఉపేక్షించుకోవడము. మరి రెండవది పా అంటే పరీక్షించుకోవడము. మరి వా అంటే వాక్యాన్ని వా మన హృదయంలో ఉంచుకోవడము. మరి అదేవిధంగా మరి సావ అంటే మరి సావాసంలో ఉంటూ మనం ఈ విధంగా అందరం కలిసి సావాసంలో ఉంటూ ఆ విధంగా జరుపుకోవడం. మరి మూ అంటే ముందుకు సాగడం. మనం ఎప్పుడు కూడా మరి నాగలి మీద చేయి పెట్టిన వారు మరి తిరిగి వెనుకకు చూడరన్న విధంగా మనం ఎప్పుడు మనం ముందుకు సాగేవారికి ఉండాలి. మరి ఉపవాసం అంటే ఉపేక్షించుకోవడము, మరి మనల్ని మనం పరీక్షించుకోవడము, మరి వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవడము, మరి అదేవిధంగా సావాసంలో ఉంటూ ముందుకు సాగడం. మరి ఇవి మన జీవితంలో మనము అవలంబించే వారిగా మనం ఉంటున్నామా? ఏదో ఉపవాసం ఉంటున్నామని కాదు, కానీ ఈ క్రియలు మనలోన ఉన్నాయా? ఒకవేళ ఇవి ఉంటేనే మరి మనం ఏదో ఉపవాసం ఉండి మన సొంత పనులన్నీ కనుక మనం చేసుకుంటే అది ఉపవాసం అని అంటే సమాజంలో చూడడానికే కానీ నీ యొక్క ఆత్మీయమైన జీవితానికి మరి ఎలాంటి మరి ఎదుగుదల అనేది ఉండదు. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో ఉపవాసం ఎప్పుడైతే మనం ఉంటామో మరి వీటిని మనము పరీక్షించుకునే వారికి ఉండాలి. మరి పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే మరి మొట్టమొదటగా మరి ప్రార్థన, మరి ఎక్కడ మరి మొట్టమొదటి ప్రార్థన చేసింది ఎవరు ఎక్కడంటే మరి అది మనము మరి ఆది కాండం నాలుగవ అధ్యాయం మరి చివరి ఆ రెండు ఇరవై ఐదు ఇరవై ఆరో వచనములు చూస్తే అక్కడ మొట్టమొదటిగా మరి పరిశుద్ధ గ్రంథంలో మరి ప్రార్థన చేసినటువంటి వ్యక్తులు ఎవరు అని మనం ఆలోచిస్తే మరి నాలుగవ అధ్యాయము మరి ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు కనుక ఇరవై ఐదు వచనాలు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు చూస్తే మరి ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని కయ్యోను చంపిన ఏబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరి యొక్క సంతానమును నియమించెను నియమించను అనుకొని అతనికి సేతు అని పేరు పెట్టెను. మరి అతనికి మరియు షేతు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఏనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభం. మొట్టమొదటి ప్రార్థన మన పరిశుద్ధ గ్రంథంలో మొట్టమొదటి ప్రార్థన ఏంటంటే మరి ఇక్కడ చేసినట్టుగా మనం చూస్తాం.
మరి ఎవరు చేశారంటే మరి ఏదైతే షేతుకు పుట్టినటువంటి కుమారునికి మరి ఏనోషుకు పుట్టిన ఏనోషు పుట్టాను కాబట్టి అప్పుడు ఏనోషు ఎప్పుడైతే షేతుకు పుట్టిండో మరి పుట్టినటువంటి సందర్భంలో మరి ఆయన మొట్టమొదటిగా మరి పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడంటే ఈ నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం. ఇది మొదటి మొదటిది. మరి అదేవిధంగా మరి ఆల్ నైట్ ప్రార్థన, మరి మొట్టమొదటిది ప్రార్థన. మరి ఉపవాసం ఏందని ఒక ఐదు విషయాలు మనం తెలుసుకున్నాం. మరి మన సమయం తక్కువ ఉంది కాబట్టి మనం బైబిల్ చదవడం కంటే కొద్దిగా ఓవరాల్గా చెప్తాను. అయితే అది మొట్టమొదటిగా ఒక ఐదు లక్షణాలు, మరి ఆ ఉపవాసం గురించినటువంటి ఐదు లక్షణాలు అవి కలిగి ఉన్నామా? మరి రెండవది ఏంటంటే ప్రార్థన ఎక్కడ ప్రారంభమైందంటే మరి ఇక్కడ షేతుకు పుట్టినటువంటి ఆ ఏనోషు పుట్టినప్పుడు మరి ఆయనకు పెట్టినటువంటి సందర్భం మొట్టమొదటి ప్రార్థన. మరి తర్వాత ఆల్ నైట్ ప్రార్థన. మరి ఆల్ నైట్ ప్రార్థన ఎవరు చేశారంటే మరి యాకోబు తన తన యొక్క మామ అయినటువంటి లాబాను ఇంటి నుంచి తిరిగి వచ్చేటప్పుడు మరి తను చేసినటువంటి ప్రార్థన ఎందుకంటే తన అన్న వలన ఏశావు వలన తనకు అపాయం ఉంది, మరి నేను ఆయనను మోసగించి మోసగించాను కాబట్టి మరి నాకు మా అన్న ఏదైనా అపాయం చేస్తాడని రాత్రంతయు మరి దేవునితో పెనుగులాడినట్టుగా మనం చూస్తాం. అంటే మరి ఒకరు చదివితే చాలా బాగుంటుంది అది. మరి ఆది కాండం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఎనిమిదిలు కనుక చూస్తే మరి ఆయన చేసినటువంటి ప్రార్థన, మరి మనం అలాంటి ప్రార్థన మనం చేసేవారిగా మనం ఉంటున్నామా? మరి మొట్టమొదటి ఆ ప్రార్థన కలిగినటువంటి ఒక ఐదు లక్షణాలు. మరి రెండవదిగా ప్రార్థన మొట్టమొదటిగా చేసినటువంటి వ్యక్తి మరి ఎక్కడ ప్రార్థన చూసాం. మరి మూడవదిగా చూస్తే మరి మొట్టమొదటిగా సంపూర్ణ రాత్రి ఆల్ నైట్ ప్రార్థన మరి ఎక్కడంటే అది ముప్పై రెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే మరి అక్కడ అద్భుతమైన మాటలు ఆయన చేసినటువంటి ప్రార్థన. మరి మనం అలాంటి ప్రార్థన మరి చేయడానికి మనం ఇష్టపడుతున్నామా? మరి మొట్టమొదట మనం అది పరీక్ష ఇరవై నాలుగు ముప్పై రెండు ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను.
యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు
ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను.
తాను అతన్ని గెలవకుండుట చూచి
తాను అతన్ని గెలవకుండా చూచి
తొడగూటి మీద అతనిని కొట్టెను.
తొడగూటి మీద అతన్ని కొట్టాను.
అప్పుడతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గుడివ గుడివసిల్లెను.
అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడ గుడువ గుడువసి గుడువసిలేను.
ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని
ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనీమనగా అతడు నీవు నన్ను ఆశీర్వదిస్తనే గాని నిన్ను పోనీయననెను.
నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పెను.
ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పాను. మరి ఇక్కడ మరి ఆయన రాత్రంతయు మరి తన ఆశీర్వాదం పొందుకోవాలంటే మరి మనం కూడా మన జీవితంలో వచ్చినటువంటి అనేకమైనటువంటి శోధనలు, మరి అనేకమైన కష్టాలు వచ్చినప్పుడు మరి యాకోబు ఏ విధంగా అయితే రాత్రంతా దేవునితో పొని పెనుగులాడినాడో, నువ్వు ఆశీర్వదిస్తేనే కానీ నేను విడ అటువంటి పట్టుదల కలిగినటువంటి ప్రార్థన మనం చేస్తున్నామా?
ఇది ఇది ఒక యాకోబు చేసినటువంటి ఆల్ నైట్ ప్రేయర్. మొట్టమొదటి ఆయన ప్రార్థన చూసాం. మన ప్రార్థనకు కావాల్సినటువంటి ఆ విషయాలు మనం కలిగి ఉన్నామా, మరి ఉపేక్షించుకోవడము, మన వాక్యంతో సరిచేసుకోవడము, ఇవన్నీ కాకుండా మరి మొట్టమొదటిగా బైబిల్ గ్రంథంలో మరి ఉపవాసం ప్రార్థన చేయబడ్డది ఎక్కడ? మొట్టమొదటిగా మరి మొట్టమొదటి ప్రార్థన మరి నాలుగో అధ్యాయంలో చూసాం. మరి ఇక్కడ మరి పరిశుద్ధ గ్రంథంలో మరి అరవై ఆరు గ్రంథాలు ఉన్నటువంటి దాంట్లో మరి మొట్టమొదటిగా ఉపవాస ప్రార్థన మరి ఎక్కడ చేశారు అంటే అది మనము ఆ న్యాయాధిపతుల గ్రంథము మరి ఇరవై అధ్యాయంలో మరి అక్కడ వాళ్ళు చేసినట్టుగా మనం చూసినాం ప్రియులారా. మరి ఈ సందర్భాన్ని కనుక మనం ఆలోచిస్తే మరి ఎప్పుడైతే ఒక లేవీడు అనే ఒక మనుషుడు మరి తన యొక్క భార్య ఊరు నుంచి తన భార్యను మరి తనతో ఉన్నటువంటి దాసుని తీసుకొని ఆయన ప్రయాణం అంటే రాత్రి సమయం సాయంకాల సమయమున మరి అక్కడి నుంచి తన భార్య తీసుకొని బయలుదేరుతూ వస్తున్నటువంటి సందర్భంలో మరి జరిగినటువంటి విషయం ఏంటంటే ఆయన అనేకమైన ప్రాంతాలు దాటుకుంటూ దాటుకుంటూ వచ్చాడు. ఒక ప్రాంతానికి వచ్చే వరకు అక్కడ ఏమైపోయిందంటే సాయంకాలం చీకటి అయిపోయింది. అయ్యో మరి ఈ ప్రాంతము మన మనకు సురక్షితమో కాదో, మనం ఈ ప్రాంతంలో ఈ యొక్క ప్రాంతంలో నివసించడం కాదు, కానీ ఇంకొకటి దూరం వెళ్తే మరి అక్కడ ఆ గిబియోన్ అనే ప్రాంతం ఎవరైతే మరి అక్కడ నివసిస్తారో మరి అక్కడికి వెళ్ళి ఉందామని వాళ్ళు తన ప్రయాణాన్ని కొనసాగించడం. ఆ ప్రాంతానికి ఆ ఎప్పుడైతే ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత మరి అక్కడ వాళ్ళు ఎవరిని వాళ్ళను ఆశ్రయించారు, కానీ వాళ్ళ ఊరు మధ్యలో ఉన్నటువంటి ప్రాంతంలో తన గాడిదను, తన పనివాని, తన భార్యను తీసుకొని తన యొక్క గౌనిలో ఉన్నప్పుడు మరొక పెద్ద వ్యక్తి అంటే ఆయన తన పనులు ముగించుకొని వస్తున్నటువంటి సందర్భంలో మరి ఆయనను తీసుకొని, అయ్యా మీరు ఎవరు అన్నప్పుడు మేము ఫలానా ఇట్లా వెళ్తున్నాం అన్నప్పుడు, అయ్యో మీరు ఇక్కడ ఉండడం శ్రేయస్కరం కాదు, మా ఇంటికి రండి అని ఆ యొక్క వ్యక్తి వీళ్ళని తీసుకొని తన ఇంటికి వెళ్ళడం. మరి మా గాడిదలకు మరి మా దానికి మేత అవన్నీ ఉన్నాయంటే నేను అన్ని సమకూరుస్తానని చెప్పడం, తన ఇంటికి తీసు తీసుకొని వెళ్తాం. ఇది ఏదంటే బెన్యామీనులకు ఇచ్చినటువంటి ప్రాంతం. ఎప్పుడైతే గిబియా ప్రాంతానికి వాళ్ళు వచ్చారో, గిబియోను ప్రాంతానికి వచ్చిన తర్వాత మరి అక్కడ ఎవరైతే మరి ఆ పెద్ద మనిషి తన ఇంటికి తీసుకుని వెళ్ళాడో, మరి తీసుకుని వెళ్ళినటువంటి రాత్రి సమయంలో అక్కడ ఉన్నటువంటి అనేక మంది యవన బిడ్డలు అందరూ కూడా మరి ఆ యొక్క గృహాన్ని చుట్టుముడతారు. దేనికనంటే మరి ఎవరో వేరే ప్రాంతం నుంచి, దూర ప్రాంతం నుంచి మరి ఇక్కడికి వచ్చారు కాబట్టి మరి వాళ్ళతో పాపము చేయాలని వాళ్ళు ఎంత వాదించినప్పటికీ అసలు మీరు బయటికి వస్తే కానీ మేము పోము అని చెప్పడం వలన మరి అక్కడ ఉన్నటువంటి ఆ పెద్ద మనిషి ఎవరైతే వీళ్ళను తన గృహానికి మరి అతిథిగా తీసుకెళ్ళాడో మరి ఆయన పలుమార్లు వాళ్ళని మరి ఎన్ని రకాలుగా వారికి నచ్చ చెప్పినప్పటికీ వాళ్ళు విననటువంటి వారి ప్రజలు ఎంత చెప్పినప్పటికీ వినకుండా మరి చివరికి ఏంటంటే మరి తన భార్యను ఎవరైతే వీళ్ళు బాట సారిగా పోతున్నటువంటి ఈ యొక్క లేవీయుడైనటువంటి ఒక భార్యను వాళ్ళు బయటికి పంపించడం, బ- అంటే వారు వినలేనటువంటి పరిస్థితిలో, చివరి స్థితిలో ఏమి చేయలేనటువంటి పరిస్థితిలో ఆమెను బయటికి పంపిస్తారు. మరి ఆమెను బయటికి పంపించిన తర్వాత అక్కడ ఉన్న వారందరూ వాళ్ళకు మరి పాపం చేసి ఆమెతో మరి ఆమెను రాత్రంతా కూడా ఆమెతో మరి శయనించడం వలన మరి ఉదయకాలం వరకు అక్కడ ఉన్నటువంటి అంటే వాయు వర్షం లేకుండా వాళ్ళ జీవితాన్ని లోకానుసారంగా వాళ్ళు జీవించండి అనేక మంది బిడ్డలు వాళ్ళతో పాపం చేయడం వలన మరి ఉదయం అనేసరికి మరి వాళ్ళు ఎప్పుడైతే బయటికి వెళ్తారో బయటికి వెళ్ళినప్పుడు ఆ యొక్క స్త్రీ మరి చనిపోవడం తన భర్త చూస్తాడు. తన భర్త చూసి ఎంతగానో వేదన పడతాడు. అసలు మేము ఎంతో ఇక్కడ ఆశ్రయం మాకు దొరుకుతుంది అనుకుని మేము ఈ గృహానికి వచ్చాం, కానీ ఈ యొక్క మరి ఎవరంటే ఇక్కడ గిబియోన్లు అంటే వీళ్ళు బెన్యామీలు ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి మరి దేవుణ్ణి నమ్ముకున్నటువంటి ప్రజల మధ్యలో మేము వచ్చినప్పటికీ మాకు అన్యాయం జరిగింది, మరి మాకు న్యాయం జరగాలని ఆయన ఆలోచించి తిరిగి తన బలాన్ని తెచ్చుకొని అయ్యో దాంతో నిరాశ నిస్పృహలోకి పోకుండా ఏమి చేయాలి, నాకు న్యాయం జరగాలంటే మరి నేను ఏమి చేయాలని తనలో తాను ఊహించుకొని మరి చనిపోయినటువంటి భార్యను ఒక పన్నెండు ముక్కలుగా చేస్తాడు. ఆమెను చనిపోయినటువంటి భార్యను ఏంటంటే ఒక పన్నెండు ముక్కలుగా చేస్తాడు. మరి పన్నెండు ముక్కలుగా చేసి ఆయన ఏంటంటే ఈ పన్నెండు గోత్రాలు అయినటువంటి ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క ముక్కను పంపిస్తాడు. మరి యూదా గోత్రం యూదా గోత్రానికి, మరి లేవియ గోత్రానికి, మరి ఎఫ్రాయిము గోత్రానికి, మరి మనష్షే గోత్రం, ఇట్లా పన్నెండు గోత్రాలు ఏవైతున్నాయో మరి ఈ యొక్క ఈ యొక్క వీ- వీళ్ళకు కూడా ఎవరైతే వీళ్ళు నష్టపరచబడ్డారో వాళ్ళకు కూడా పన్నెండు పంపించి ఆయన ఏమంటాడంటే మాకు న్యాయము జరిగించా, మీ ప్రాంతానికి వచ్చాను కాబట్టి నాకు అన్యాయం జరిగింది, మరి నాకు మీరే ఇశ్రాయేలే మాకు న్యాయం చేయాలని అడిగినప్పుడు మరి ఇశ్రాయేల్ ప్రజలు మరి ఈ పదకొండు గోత్రాల వారు ఏం చేస్తారంటే ఆ బెన్యామీల బెన్యామీల గోత్రానికి గోత్రానికి వెళ్ళి అయ్యా మరి నిన్న జరిగినటువంటి ఆ యొక్క ఏదైతే మరి వాళ్ళకు లేవీకి నష్టం జరిగిందో మరి తన భార్యను మీరు అవమానంగా మరి ఆమెను చెరిచి ఆమెను పాడు చేశారు కాబట్టి మరి ఆమెకు న్యాయం జరగాలి, మరి లేవునికి న్యాయం జరగాలంటే మీరు ఎవరైతే మరి తమ ఆ యొక్క స్త్రీ పట్ల మరి అభ్యసంగా ప్రవర్తించి ఆమెతో పాపం చేశారో వారిని మాకు అప్పగించండి అంటారు. అయితే అక్కడ ఉన్నటువంటి బెన్యామీలు మాత్రం ఏమంటారంటే మేము ఎవరిని కూడా మీకు అప్పగించము, ఎందుకనంటే వాళ్ళు ప్రాంతానికి వచ్చారు, వీళ్ళు పాపం చేశారు, అంతేగాని మా యవ్వన బిడ్డలను మేము అప్పగించమని చెప్తారు. అప్పుడు వీళ్ళు పదకొండు గోత్రాలు ఏం చేస్తారంటే అయ్యో వీళ్ళు వినడం లేదని చెప్పి మొట్టమొదట శాంతియుతంగా మరి ఆ బెన్యామీను గోత్రం గోత్రం పైకి వీళ్ళు యుద్ధం చేయాలని ఆలోచన ఈ పన్నెండు గోత్రాల ఇశ్రాయేలుకు లేదు. కానీ ఎప్పుడైతే వాళ్ళు సామరస్యంగా సమ తమ యొక్క సమస్యను పరిష్కరించాలని అనుకున్నప్పుడు వాళ్ళు స- స్పందించరు. దానికి స్పందించినప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ బెన్యామీల మీదకి మనం యుద్ధానికి వెళ్తేనే కరెక్ట్ అని చెప్పి ఈ పదకొండు గోత్రాలు ఒకటిగా ఏర్పడి మరి ఆ బెన్యామీను గోత్రం పైకి యుద్ధానికి వెళ్తారు. ఎప్పుడైతే బెన్యామీను గోత్రానికి అంటే ఈ పదకొండు గోత్రాలు చేసినటువంటి పని మరి న్యాయమా అన్యాయం అంటే వీళ్ళు చేసిన పని న్యాయమైనదే. ఎందుకంటే అన్యాయం జరిగింది కాబట్టి మీరు ఎవరైతే ఆ పాపం చేశారో, ఎవరైతే తప్పు చేశారో వారిని అప్పగించమన్నప్పుడు వాళ్ళు అప్పగించనందువలన వీళ్ళు ఏంటంటే వారి పైకి యుద్ధానికి వెళ్ళడము చూస్తాం. మరి న్యాయ న్యాయంగా వీళ్ళు వెళ్ళడం అయితే మరి న్యాయమే, కానీ అక్కడ జరిగింది ఏంటంటే అన్యాయమే గెలిచింది. ఎప్పుడైతే ఈ పదకొండు గోత్రాల వారు ఆ ఒక్క గోత్రమైన బెన్యామీను గోత్రం మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఒక్క వీళ్ళు పదకొండు గోత్రాలు అయినప్పటికీ మరి మనము ఇరవై ఒకటో వచనం కానీ చూస్తే దాదాపుగా మరి వాళ్ళు ఇరవై ఒక్క ఇరవై వేల మంది చనిపోతారు. మరి వీళ్ళు చేసేటువంటి న్యాయమే కదా, అన్యాయం అయితే చేయడం లేదు. వాళ్ళు జరిగినటువంటి అన్యాయాన్ని బట్టి మరి వారి దగ్గరికి పోవడం చూస్తాం. కానీ మరి వాళ్ళు అక్కడ ఏం జరుగుతుందంటే వీళ్ళకు న్యాయంకు పోయినప్పటికీ అన్యాయమే గెలిచింది కానీ న్యాయము ఓడిపోయినట్టుగా మనం చూస్తాం. మరి దేవుడు అన్యాయస్తుడా? మరి వీళ్ళకి న్యాయం గురించే పోతున్నప్పుడు మరి లోకము కూడా మన జీవితాల్లో కూడా అనేకమైనటి మనకు అన్యాయం జరపబడినప్పుడు మరి అన్యాయం చేతనే గెలిచి అన్యాయమే గెలిచినట్టుగా చూస్తాం. మనం ఎంత న్యాయంగా యథార్థంగా ఉన్నప్పటికీ మరి మన మీదనే మరి అన్యాయస్తులు గెలిచినట్టుగా చూస్తాం. కానీ మరి వీళ్ళ జీవితాలలో కూడా మరి దేవుడు చేసినటువంటిది ఏంటంటే మరి వాళ్ళను ఈ యొక్క పదకొండు గోత్రాల వారే ఒక్క గోత్రం అయినప్పటికీ వీళ్ళ యొక్క పదకొండు గోత్రాలు ఒకటి అయినప్పటికీ మరి దాంట్లో దాదాపుగా మొట్టమొదటిసారి వాళ్ళ యుద్ధానికి వెళ్ళినప్పుడు మరి యొక్క ఇశ్రాయేలు ఈ పదకొండు గోత్రాల వారు ఇరవై వేల మంది ఇరవై రెండు వేల మంది చనిపోతారు. మరి నిజంగా ఎంత బాధాకరం. ఎందుకంటే వీళ్ళు చేస్తున్నట్టు న్యాయమే కదా. మరి న్యాయం చేసినప్పటికీ దేవుడు వీరి పక్షాన లేడు, కానీ వాళ్ళు అన్యాయమే గెలిచినట్టుగా చూస్తాం. సరే, మొదటిసారి యుద్ధం అయిపోయింది. మరి రెండవసారి అంటే వీళ్ళు చేయవలసింది ఏంటంటే ప్రార్థన చేసి యుద్ధానికి వెళ్ళారు, మంచిదే. కానీ మొదటిసారి ఓడిపోయారు, ఇరవై రెండు వేల మంది చని ఇరవై ఒకటో అధ్యాయం చదవమ్మ ఒకసారి.
మరియు ఇశ్రాయేలీయులు పోయి
మరియు ఇరవై ఒకటి బెన్యామీను బెన్యామీనులు
బెన్యామీనీయులు గిబియాలో నుండి బయటకు వచ్చి ఆ దినమున ఇశ్రాయేలీయుల్లో ఇరవై రెండు వేల మందిని నేలకూర్చిరి.
గిబియాల నుండి బయటికి వచ్చి ఆ దినమున ఇశ్రాయేలీయులలో ఇరవై వేల మంది నేల కూర్చురు. ఎవరు? పదకొండు గోత్రాలు అయినప్పటికీ వీళ్ళ జనసంఖ్య ఎక్కువ అయినప్పటికీ మరి వాళ్ళు అన్యాయమే గెలిచి న్యాయంగానే పోరాడుతున్నారు. కానీ మన జీవితాలలో కూడా మన న్యాయానికి పోయినప్పుడు మరి న్యాయం గెలవదు, కానీ అన్యాయమే గెలవదు. మన భౌతికమైన జీవితాలలో అనేకం చూసినప్పటికీ ఆ విధంగా జరుగుతుంది. సరే, ఇది మొదటిసారి ప్రార్థన చేశారు, వెళ్ళారు, అయినప్పటికీ వాళ్ళు ఇరవై వేల మంది వీళ్ళు చనిపోయారు. మరి అదే ఇరవై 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 నాలుగో వచనం కూడా చదవమ్మా.
కాబట్టి ఇశ్రాయేలీయులు రెండవ దినమున బెన్యామీనీయులతో యుద్ధము చేయరాగా ఆ రెండవ దినమున బెన్యామీనీయులు వారిని ఎదుర్కొనుటకు గిబియాలో నుండి బయలుదేరి వచ్చి ఇశ్రాయేలీయులలో పది పదునెనిమిది వేల మందిని నేలగూర్చి సంహరించిరి.
కాబట్టి ఇశ్రాయేలు రెండవ దినమున బెన్యామీనులతో యుద్ధము చేయరాగా ఆ రెండవ దినమున బెన్యామీనులను వారిని ఎదుర్కొనుటకు గిబియా నుండి బయలుదేరి వచ్చి ఇశ్రాయేలులో పదునెనిమిది వేల మంది. మరి మొదటిసారేమో ఇరవై రెండు వేల మంది చనిపోయారు. కానీ వాళ్ళు చేసిన న్యాయమే అయినప్పటికీ అన్యాయమే గెలిచినట్టుగా చూస్తాం. మరి రెండవసారి కూడా మళ్ళీ వెళ్ళారు. మరి రెండవసారి వెళ్ళినప్పుడు కూడా అప్పుడు కూడా ఈ పదకొండు గోత్రాల వారే పద్దెనిమిది వేల మంది, అంటే దాదాపుగా రెండు నలభై వేల మంది మరణించినట్టుగా మనం చూస్తాం. మరి వీళ్ళు న్యాయానికే వెళ్తున్నారు కదా, మరి ఎందుకు వీళ్ళ పట్ల మరి అన్యాయం జరుగుతుంది అంటే వీళ్ళకు అంటే ప్రార్థన యొక్క జీవితం, మన ఉపవాస దినాలలో ఉంటున్నాం కాబట్టి మరి మన జీవితాల్లో కూడా మనం అనేకమైన వాటి విషయం మనం ప్రార్థిస్తున్నప్పుడు మనకు జవాబు రాదు. అంటే జవాబు రాకపోవడానికి గల కారణం ఏంటంటే మన యొక్క ప్రార్థన యొక్క జీవితాన్ని ఇంకా పెంచుకునే వారికి ఉండాలి. మరి వీళ్ళు ఇప్పటివరకు రెండు సార్లు యుద్ధానికి వెళ్ళారు, ప్రార్థన చేసి వెళ్ళారు, కానీ వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేయలేదు ప్రియులారా. అంటే మనము ఉపవాస ప్రార్థన ద్వారా జయించలేని దానిని ఉపవాస ప్రార్థన ద్వారా మనం జయించగలుగుతాం. మరి రెండు సార్లు వాళ్ళు ఓడిపోయినప్పటికీ మరి అదే మరి ఇరవై అధ్యాయము మరి ఇరవై ఆరో వచనం చూస్తే అప్పుడు వారు అక్కడ మరి ఏం చేస్తారంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారు. అదొకటి చదువమ్మ, ఇరవై ఆరో వచనం. వీరందరూ కత్తి తీయువారు.
కత్తిదూయువారు. అప్పుడు ఇశ్రాయేలీయులందరూ జనులందరూ పోయి బేతేలును ప్రవేశించి ఏడ్చుచు సాయంకాలము వరకు అక్కడ యెహోవా సన్నిధిని కూర్చుండుచు ఉపవాసముండి దహన బలులను.
అప్పుడు ఇశ్రాయేలు అందరూ జనులందరూ పోయి బేతేలును ప్రవేశించి ఏడ్చుచు సాయంకాలం వరకు అక్కడ యెహోవా సన్నిధిన కూర్చుండుచు ఉపవాసముండి. చాలా ఇక్కడ ఉపవాసం. మరి ఇప్పటివరకు రెండు మార్లు కూడా వాళ్ళు వాళ్ళు ఎప్పుడైతే యుద్ధానికి ఆ యొక్క ఆ బెన్యామీను గో గోత్రానికి యుద్ధానికి వెళ్ళారో కానీ అప్పుడు ఏంది వాళ్ళు చేసినప్పుడు ఏంటంటే ప్రార్థన చేసుకొని వెళ్ళారు. కానీ మరి మూడోసారి ఎప్పుడైతే ఉపవాసం ఉండి వాళ్ళు ప్రార్థనకు వెళ్ళారో మరి వాళ్ళు అపజయం బెన్యామీనులు అందరూ కూడా ఆ బెన్యామీనులు ఉన్న వారందరూ కూడా నశించిపోయి చివరికి వాళ్ళు మిగిలింది ఆరు వందల మందే. మరి మన నీ నా జీవితాలలో, ఆత్మీయ జీవితంలో, మన కుటుంబాలలో మనం దేనైతే ప్రార్థిస్తున్నామో, మరి దేనికైతే మనం దాన్ని పొందలేకపోతున్నామో అంటే దాంట్లో ఒక మన ప్రార్థన జీవితం అనేది మన యొక్క ఆత్మీయమైన జీవితాన్ని మనం పెంపొందించుకునే వారు ఉండాలి. కానీ ఇక్కడ ఎప్పుడైతే వాళ్ళు ఉపవాసం ఉండి ఏడ్చుచు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారో మరి గొప్ప విజయాన్ని వాళ్ళు పొందుకోగలిగారు. మరి మనం కూడా మరి నీవు ఏదైతే నువ్వు కావాలని నువ్వు కోరుకుంటున్నావో, నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తున్నావో కానీ మరి ఆ ప్రార్థన ఏం చేయాలంటే అదొక ఉపవాస ప్రార్థనగా నువ్వు మార్చుకుంటే దేవుడు తప్పకుండా మరి ఏదైతే ఆ ఇశ్రాయేలు పన్నె పదకొండు గోత్రాలకు మరి రెండు సార్లు వారు ప్రార్థన చేసి యుద్ధానికి వెళ్ళారు కానీ విజయాన్ని చూడలేదు. కానీ మరి ఎప్పుడైతే వాళ్ళు ఉపవాసం ఉండి ఏడ్చుచు మరి ప్రార్థించి మరి ఉపవాసం ఉండి చేశారో మరి అప్పుడు గొప్ప అద్భుత కార్యాన్ని దేవుడు వారి పట్ల జరిగించాడు ప్రియులారా. కాబట్టి మరి మనం కూడా మన జీవితాలలో మరి ఏది నువ్వు పొందుకోవాలన్నప్పటికీ, మరి ఏ కార్యము ఒకవేళ నీ కుటుంబం పట్ల అన్యాయం జరిగింది అనుకున్నప్పటికీ, ఒకవేళ నీకు న్యాయము జరగాలనుకుంటే నువ్వు చేయవలసింది ఏంటంటే దేవునికి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే మరి దేవుడు తప్పకుండా మరి విజయాన్ని అనుగ్రహిస్తాడు. మనం ఏదైతే అనుకుంటున్నామో అది దేవుడు మన పట్ల జరిగిస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా మరి ప్రార్థించినప్పుడు అయ్యో నా ప్రార్థన జీవితంలో ఇంకా దేవుడు సరిపోలేదేమో, కాబట్టి మళ్ళీ ఇంకా నాకు నేను చేసినప్పుడు ప్రార్థనకు మళ్ళీ సమాధానం రావడం లేదు, మరి నేను చే-, చేసినప్పుడు ప్రార్థనకు మరి జవాబు, జవాబు రాలేదు అని అనుకుంటే మనం ఏం చేసుకోవాలన్నప్పుడు అయ్యో నా ప్రార్థన జీవితం దేవునికి సరిపోతలేదేమో అనుకున్నప్పుడు నువ్వు ఏం చేయాలంటే ఉపవాసం ఉండి మరి ప్రార్థిస్తే మరి అనేకమైనటువంటి అద్భుత కార్యాలు దేవుడు మన కుటుంబాలలో అనుగ్రహిస్తాడు. మరి ఇంకో నలభై రోజులు ప్రత్యేకంగా ఉపవాసం ఉండి మనం చే-, మనం ఎందుకు చేసుకుంటున్నామంటే మరి ఉపవాసం ఉండడమే కాదు కానీ మన జీవితాన్ని మనము మరి సరి అయిన క్రమంలో మనం నడుపుకు ఎలాంటి ఉపవాసం మనం చేస్తున్నాం. మరి యెషయా గ్రంథము మరి యాభై ఎనిమిదో అధ్యాయంలో చూస్తే మరి అక్కడ ఒక అద్భుతమైన మాటను చదువుకొని మనం సమయం కూడా అయింది కాబట్టి ముగించుకుందాం. మనం ఏ విధంగా ఉండాలి, ఉపవాసం అంటే ఏ విధంగా ఉండాలి, మనం ఉపవాసం ఉంటున్నాం మంచిదే, మరి ఏ విధంగా ఉపవాసం నువ్వు చేస్తున్నావు? మరి మూడవ అధ్యాయం యాభై ఎనిమిది మరి మూడవ వచనం చూస్తే మేము ఉపవాసం ఉండ మేము ఉపవాసం ఉండగా నువ్వు ఎందుకు చూడవు?
మే ఉపవాసముండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా
మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరూ.
నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు.
మీ ఉపవాస దినమున మీ వ్యాపారము చేయుదురు. మీ ఉపవాస దినమున మీరు వ్యాపారము చేయుదురు.
మీ
మరి ఉపవాసం అంటే ఏదో మనము మన పనులన్నీ మన సొంత కార్యక్రమం అన్నీ చేసుకుని ఏదో ఉన్నామంటే ఉండడం అని కాదు, కానీ నీకున్నటి పనులనంటే నీవు ముందే ఈరోజు ఉపవాసం ఉంటున్నావు అంటే ఆ రేపు ఏ పనులు నువ్వు పెట్టుకోకుండా మరి దేవుని సన్నిధిలో గడిపే. అంటే ఇక్కడ మరి యెషయా ప్రవక్త గారు చెప్పినట్టు మాట ఏంటంటే మరి మీ ఉపవాస దినమున మీరు మీ వ్యాపారము చేయుదురు. మరి అక్కడ చెప్తున్నట్టు మాట వ్యాపారము చేయుదురు. వ్యాపారం అనుకోవచ్చు, ఇంకా ఏ పని ఏదైనా అనుకోవచ్చు, కానీ మనం దేవునికి ప్రత్యేకంగా మరి ఆయనతో కలిసి మరి ఆయనతో కలిసి మనము ఉపవాసం ఉండి దేవునితో గోజాడే వారికి ఉంటే మరి దేవుడు తప్పకుండా మనం ఉపవాసం ఉన్నామని కాదు, కానీ మరి మనం ఏ విధంగా ఉండాలంటే మరి ప్రతి విషయంలో కూడా బహు జాగ్రత్తగా, అంటే ఉన్నామా ఉన్నామా ఏదో ఆచార రీతిగా కాదు, కానీ మరి దేవునితో ఎక్కువ సమయము మనం గడిపేవారిగా మనం ఉంటున్నామా. మరి కింది వచనం కూడా చూడమా, మీ పనివారి చేత కఠినమ పని చేయించ.
మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు.
మన పనివారు, మనకెవరైనా పనివారు ఉంటే మరి మనం ఉపవాసం ఉండి వారితోని కఠినమైనటువంటి పని కూడా చేస్తే అది దేవునికి అయిష్టమైంది ప్రియులారా. కాబట్టి ఉపవాసం ఉండడం అనే ఉండడం అనేది ఎంత ప్రాముఖ్యమో మరి దేవుడిచ్చినటువంటి కొన్ని వాక్యంలో చెప్పినటువంటి మాటలను మనము పరీక్షించి పరిశోధించుకుంటట్టుగా ఉండాలి. ఏదో ఉన్నామని కాదు, కానీ ఒకవేళ ఉన్న ప్రయోజనం లేదు. ఒకవేళ ఇవన్నిటిని కనుక మనం నెరవేర్చే వారికి ఉంటే మరి దేవుడు తప్పకుండా నీవు ఎందు నిమిత్తమైతే ఉపవాసం ఉంటున్నావో, మరి ఏ కోరిక కలిగి నువ్వు ఉపవాసం ఉంటున్నారో దేవుడు అది నెరవేర్చును ప్రియులారా. కాబట్టి నాలుగో వచనం చూస్తే మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు.
మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు.
మరి మ- మరి ఈ క్రియలు మనలోనే ఉన్నాయేమో. ఒకవేళ మనం ఈ ఒక నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో మనం పాల్గొంటున్నాం, మంచిదే. మరి ఇలాంటి క్రియలు మరి మీరు కలహపడుచు, కలహం గిట్ట మన లోపల ఉందా? ఎ- ఎదుటి వ్యక్తి పైన మనకి ఎలాంటి ద్వేషం కానీ పగ కానీ ప్రతీకారం కానీ ఏదైనా ఉందా? ఒకవేళ అది ఉండి కనుక నువ్వు ఉపవాసం ఉంటే అది వ్యర్థమే. మరి తర్వాత కూడా మరి వివాదం చేసి అన్యాయంగా ముద్దులాడుచు మనం ఎవరికైనా అన్యాయం చేసేవారిగా మనం ఉంటున్నామా? వీటన్నిటినీ మనం సరి చేసుకొని మరి ఉపవాసం చేసేవారికి ఉండాలి పిల్లలు. అంటే వాక్యం వాక్యము ప్రకారమే మనం ఉండాలి కానీ మనం ఆచార రీతిగా మనం ఉపవాసం ఉండడం ఉండడము అంత మంచిది కాదు. మరి తర్వాత మీ కంఠధ్వని పరమున వినబడినట్లుగా మీరు ఇప్పుడు ఉపవాసం ఉండరు. మరి ఇన్ని రకాలుగా చెప్పినప్పుడు అట్టి ఉపవాసం నాకు అనుకూలమా? ఏవైతే మనం ఇప్పటివరకు చదివిన ఏవైతే ఉన్నాయో ఆ ఉపవాసము మాకు అనుకూలమా అని మరి దేవుడు అంటున్నప్పుడు మరి దేవుడు ఇంకా మరి ఐదవ వచనం చూస్తే మనుషుడు తన ప్రాణమును బాధపరచుకొనిచినట్టుగా అట్టిదైనా ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనె పట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండుటకు ఉపవాసమా? అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకుందురా? మరి అనేకమైన మరి అక్కడ అప్పుడు ఉన్నటువంటి కాలము మరి గోనె పట్ట కట్టుకొని వారు బూడిద మీద పోసుకొని వాళ్ళు ఉపవాసం ఉన్నట్టుగా చేసేవారు. కానీ మరి అదే మీకు అనుకూలమైనది కాదు. కానీ మరి దుర్మార్గులు కఠిన కట్లను విప్పుటయు, కాడిమాను మేకులు తీయుటయు, బాధింప వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టయు నేను ఏర్పరచుకున్న ఉపవాసం కదా. నీ ఉపవాసం ఉన్నప్పుడు మరి దుర్మార్గులు కట్టినటువంటి కట్లను, మరి అదేవిధంగా కాడిమాను మేకులు తీయుటయు, మరి బాధింపబడిన విడి ఎవరైనా నీ ఎదుట ఎవరైనా బాధపడుతున్నారనుకో వారికి నువ్వు సహాయం చేసే స్థితిలో ఉన్నావా? మరి ఇవన్నీ దేవుడు ఏమంటున్నాడంటే యా నేర్పరచుకున్న ఉపవాసమే కదా. ఇవన్నీ క్రియలు చేస్తే మరి అది మరి చివరికి ఆ ఏడో వచనం కనుక చూస్తే నీ ఆహారము ఆకలి కొనిన వానికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకుండుటయు, దిక్కుమాలిన బీదలు నీ ఇంట చేర్చుకునుటయు, వస్త్రహీనుని కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటను ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపవాసం. మరి ఈ క్రియలు మనలోన ఉన్నాయా? మరి ఇక్కడ చెప్పినట్టు అనేకము దిక్కుమాలిన బీదలను, మరి అదేవిధంగా వస్త్రహీనుడు కనిపించినప్పుడు వస్త్రములు ఇచ్చుటయు, మరి అదేవిధంగా మరి నీకు ఆహారము నీకు అన్ని నీ ఆహారమును ఆకలి కొనిన వానికి పెట్టుటయు, మరి ఈ క్రియలన్నీ మనలో ఉండి మనం ఉపవాసం ఉంటే మరి అద్భుత రీతిగా దేవుడు తన ఆత్మీయ జీవితాన్ని మరి పొంపేది పెంపొందిస్తాడుగా ప్రియులారా. మరి చివరిగా యాకోబు పత్రిక ఒకటి ఇరవై ఏడు, మరి నిజమైనటువంటి భక్తి ఏదనగా మరి యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడు వచనంలో మరి అక్కడ కూడా మరి అద్భుతమైన మాట మనం చూసుకొని, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రములను నిష్కలాంకములైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాళ్ళను వారి ఇబ్బందిలో పరామర్శించుచు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తనను తాను కాపాడుకొనుటే.
తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయునే.
మరి మనం ఇవన్నీ నెరవేర్చే నిజమైన భక్తి ఏదనగా మరి నిష్కలాంక భక్తి ఏదో దిక్కులేని పిల్లల విధవరాలను వారి ఇబ్బందిలో పరామర్శించుట, ఇహలోక మాలిన్యం ఈ లోకంలో ఉన్నవి మనకు అంటు పడిపోకుండా మనల్ని మనం జాగ్రత్త పరుచుకొని మరి ఆ విధంగా ఈ నలభై రోజులు కూడా మనము ప్రతి దినము కూడా మరి మనం ఏ విధంగా ఉన్నాము, మరి ది- దినదినానికి మన జీవితంలో ఏవైతే మన వాక్యం ద్వారా దేవుడు మాట్లాడినప్పుడు ఏ బలహీనతలు కనుక మరి ఉన్నాయో ఆ బలహీనతలను సరి చేసుకొని మరి నిత్య రాజ్యానికి వారసులైనటువంటి కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థించుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, దేవాన్ని ఘనమైన నామమున.